హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఫోన్పే యాప్ ద్వారా డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మీ ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. సో ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్ మనీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇందులో టు మొబైల్ నంబర్, మీరు ఎవరైనా మొబైల్ నంబర్కి పంపించదలుచుకుంటే ఈ టు మొబైల్ నంబర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మొబైల్ నంబర్ కానీ నేమ్ కానీ ఎంటర్ చేయొచ్చు. నేను ఉదాహరణకి నేమ్ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చిన లిస్ట్లో మీరు పేరు సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఎంత అమౌంట్ పంపించదలుచుకున్నారో ఆ అమౌంట్ ఎంటర్ చేయాలి. సో ఉదాహరణకి నేను 10 రూపీస్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేయగానే ఇక్కడ పే అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఏదైతే UPI pin set చేసుకున్నారో ఆ పిన్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అమౌంట్ వారికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.